హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel SV creations వాళ్ళు. ఈరోజు నేను మీకోసం ఊర మిరపకాయలు ఎలా తయారు చేయాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. దానికోసం మనం పచ్చిమిరపకాయలు తెప్పించాను అనమాట. తోట నుంచి తీసుకొచ్చారంటండి సార్ గారు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? పచ్చిమిరపకాయలు అయితే 1 కేజీ తెప్పించాను అనమాట. సన్నగా ఉన్నాయి అయితే బాగుంటాయండి. అంటే మనం కారం తినేదాన్ని బట్టి మనం తెచ్చుకోవాలండి. పచ్చిమిరపకాయలు బాగా కారం తినేటట్టయితే కొంచెం ఊరమిరపకాయలు చేసేటికి కొంచెం లైట్ కారం అయితేనే బాగుంటుంది. మరిగా శుభ్రంగా కడిగేసుకొని దీన్ని ఇలా ఒక పిన్నిస్ తీసుకొని దాన్ని ఈ దీనికి ఇలా ఏం చేయాలంటే ఇలా బారికి ఒక చీరాలన్నమాట. ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు అయితే మొత్తం గీరేసుకున్నాం మొత్తం కూడాను. ఇలా తొడాలు ఊడిపోయినవి, మళ్ళీ ఇలా ముడతలు పడిపోయినవి ఏమైనా ఉంటే తీసేసేయండి ఫ్రెండ్స్. మనం కేజీ అనుకోండి, కేజీ పావు తెప్పించుకోండి, అలా వేస్టేజ్ ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. 1 లీటర్ పెరుగు తెప్పించానండి నేను. ఈ లీటర్ పెరుగుని కూడాను మనం ఏం చేయాలంటే కట్ చేసేసుకొని దీనిలో వేసేసుకొని మనం చిక్కగా మజ్జిగ చేసుకోవాలన్నమాట. రెండో ప్యాకెట్ కూడా వేసేసుకోండి ఇట్లాగే. బుజ్జిగాడు ఇక్కడే ఉన్నాడు పక్కన. అయితే ఒక గిద్ద లలా ఒక గిద్ద ఉప్పు వేసేసుకోండి ఫ్రెండ్స్. గల్లులు పైన వేసేసుకోవచ్చు, మనం మజ్జిగ చేస్తాం కదా అట్లాగా. మొత్తం కూడా గిద్ద ఉప్పు వేసాను అనమాట. ఒక చిలకం తీసుకొని చక్కగా ఇలా చిలికేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోయకూడదండి. ఏంటో చేసేస్తున్నానని వచ్చిన ఆరా చూడ్డానికి వచ్చిన మా మనోడు చూడండి ఇప్పుడు ఏదో చేసేస్తా. ఇక్కడ మజ్జిగ దగ్గరికి వెళ్తే వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళమాక నాన్న. సరే మనం మజ్జిగ చేద్దాం. మా వాడు మజ్జిగ చేసేస్తున్నాడు. పెద్ద మనిషి అయిపోయాడండి, పెద్ద మనిషి. నేనేదో చేస్తున్నానని చూడడానికి వచ్చేసాడు. అదిగో ఆయనే పట్టుకున్నాడు చూడండి.
కన్నయ్య.
కొంచెం అంటే కొంచెం నీళ్ళు, ఇన్ని కూడా అవసరం లేదు. ఇందులో కొంచెం సగం పోస్తున్నాను చాలండి, ఇంకెక్కువ అవసరం లేదు. మజ్జిగ అనేది చిక్కగానే ఉండాలన్నమాట. మజ్జిగ అనేది చిక్కగా ఉంటేనే మనకి మంట అనేది రాదనమాట. ఉప్పు మొత్తం కరిగిపోయేటట్టు చిలికేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, మజ్జిగ అయితే బాగా ఇదైపోయినాయి అనమాట. ఇంకా మనం చల్లకం తీసేసేద్దాం. లైట్గా వాటర్ పోసుకుందాం. వేసేసుకొని మనం ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, మనం ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లాగా మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలండి. అవన్నీ మునగాలన్నమాట అందులో. లోపల అల్లరి చేస్తున్నాడు, రావాలి ఇక్కడికి అని. మిరపకాయలు కదా, మళ్ళీ మంట పుట్టిద్ది వాడికి. ఇప్పుడు నేను వెళ్ళి చేతులు క్లీన్గా వాష్ చేసుకోవాలి. పిల్లలతోటి చాలా జాగ్రత్తగా ఉండాలండి, వాళ్ళకి తెలియదు ఏమీ కూడాను. ఒకసారి ఇట్లా ఎగరేసుకోవాలన్నమాట. మొత్తం ఆ పెరుగు మొత్తం కూడా దీనికి పట్టేయాలండి. అది చూసారుగా, అట్లా పట్టేసేసేసి దీన్ని ఒక 3 డేస్ పాటు లోపల మ్యాగ్నెట్ అదే మనకి ఊరిపోవాలంట, ఊరు మిరపకాయలు కదా ఊరిపోవాలండి. అయితే ఏంటంటే మనం రేపు ఒకసారి మళ్ళీ ఇంకొకసారి ఎగరేసుకోవాలి ఇట్లాగే. ఫ్రెండ్స్, ఇట్లాగా మూత పెట్టేసి లోపల పెట్టేసుకుందాం ఈరోజు. ఫ్రెండ్స్, ఊరిమిరకాయలు అయితే బాగిపోయినాయి అనమాట. థర్డ్ డే కదా, ఇంకా ఈరోజు తీసుకొని ఎండలో పెట్టుకోవాలండి. దానికోసం ఒక వడగిన్నె తీసుకోవాలి. వడగిన్నె శుభ్రంగా కడిగి తుడుచుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ మజ్జిగని మనం లోపల పెట్టేసుకోవాలండి. మనం మిరపకాయల వరకు బయట తీసుకెళ్ళి ఎండ పెట్టేసుకోవాలి ఎండలో. ఫ్రెండ్స్, ఆరబెట్టుకోవడానికే టెర్రస్ మీదకి వచ్చేసాం. ఈ బండ నేను ఈ బియ్యము, ఊరు మిరపకాయలు ఇలాంటివన్నీ ఆరబెట్టుకోవడానికి వేసాను అనమాట. దీనిపైన క్లాత్ తీసుకొచ్చాను, క్లాత్ వేస్తానండి. ఫ్రెండ్స్, ఈ మిరగాయలన్నీ దీని మీద వేసేసుకొని ఆరబెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా పలచగా వేసుకోవాలన్నమాట. ఎంత పలచగా వేసుకుంటే అంత తొందరగా ఆరిపోతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఆరబెట్టేసుకున్నాను అనమాట. నాకైతే ఎండలో ఏం తీస్తున్నానో కూడా తెలియట్లేదు. ఫ్రెండ్స్, ఊరిమిరగాయలు అయితే ఈవినింగ్ అయిపోయింది, ఎండిపోయినాయి అనమాట. ఇంకా నేను పెరుగు బకెట్ తీసుకొచ్చా, అవన్నీ మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ నైట్ మొత్తం దీంట్లో ఊడిపోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ మొత్తం కూడాను మనం పెరుగు బకెట్ ఉంది కదా పొద్దున్న మనం తీసింది, దానిలో మళ్ళీ నైట్ కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ మజ్జిగ మొత్తం వీటికి ఇంకిపోవాలన్నమాట. మనం ఎన్ని రోజులు పెడితే అన్ని రోజులు. మొత్తాన్ని ఇట్లా ఎగరేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇవి మొత్తం ఈ నైట్ మొత్తం ఇట్లాగా ఇందులో ఊరాలండి.
ఫ్రెండ్స్, సెకండ్ డే కూడా ఆరబోసుకున్నాను ఫ్రెండ్స్ నిన్నట్లాగా నేను. ఫ్రెండ్స్, 1 వీక్ ఇట్లాగే మనం చేయాలన్నమాట. 3 డేస్ మనకి మజ్జిగ అనేది పీల్చేసింది. తర్వాత రోజు పొద్దున పూట ఎండలో పెట్టి సాయంత్రం లోపల పెట్టుకోవాలన్నమాట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే, అట్లా ఎండబెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి బాగా పూర్తిగా డ్రై అయిపోతాయండి. మనం స్టోర్ చేసి పెట్టుకున్నప్పుడు మనకి ఫంగస్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. బాగా అంటే ఇయర్ మొత్తం నిలువ ఉండాలి కదా, వీటిని ఎక్కువగా ఎండబెట్టుకుంటేనే మనకి బాగుంటుంది అనమాట. మనకి ఎండిపోయింది అది ఎలా తెలుస్తుంది అంటే ఇట్లా గలగలలాడుతూ ఉండాలంటే ఫ్రెండ్స్. ఇంకా వీటిని మనం స్టోర్ చేసేసుకోవచ్చు. అయితే మీకు ఇప్పుడు ఒకటి వేపి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నూనె వేసేసాను, కాగిపోయిందనమాట. దాంట్లో మనం ఊరమిరగాయలు వేసుకుందాం. మంట అనేది లేదనమాట, చాలా టేస్ట్గా ఉంది. పప్పులో పట్టుబడితే సూపర్గా ఉండిద్ది అనమాట. ఒత్తిగా కూడా బాగానే ఉన్నాయి.